హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ఇండస్ట్రీ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఇండస్ట్రీ తోటి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చూడవచ్చు, అంతా కూడా ఏరియా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. చుట్టూ కూడా ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయండి. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఐరన్ గేటు, చుట్టూ కాంపౌండ్ వాలు, లోపలంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఐదు గజాల స్థలంతో దీనికి గ్రౌండ్ బోర్ ఉంది, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ సెట్ బ్యాక్సెస్ కూడా వదిలారండి. దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందండి. సో జిఏ రేక్ షెడ్స్ తోటి ఈ లోపల షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. లోపల మిషనరీ అయితే లేదండి, కానీ ఇది మీకు ఓన్గా బిజినెస్ పరంగా గోడంగా యూజ్ చేసుకోవడానికి కానీ, లేదా మీరు ఒక ఇండస్ట్రీని రన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా పెద్ద షెడ్డు, మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఐదు గజాల ఉంది. బ్యాక్ సైడ్ బిల్డింగ్ కూడా వచ్చిందండి దీంట్లో. సో ఇదంతా కలిపి మనకి ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ టు మనకి హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా కొండపల్లి రింగ్ ఉంది కదా, ఈ రింగ్ దగ్గర ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. పవర్ సప్లై ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక లో కాస్ట్ ఇండస్ట్రీ అనమాట, కమర్షియల్ ప్రాపర్టీ. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా విజయవాడ రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కావాలన్నా కూడా, లేదా కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీలు కావాలన్నా కూడా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.